హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వినాయక చవితి వేడుకలలో సందర్భంగా శ్రీ ముత్యాలపేట నందు గత ముప్పై ఐదు సంవత్సరాలుగా గూడూరులో అంగరంగ వైభవంగా శ్రీ వినాయక చవితి ఉత్సవాలను జరుపుతూ రావడం ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం పన్నెండు అడుగుల స్వామివారి ప్రతిమను ఏర్పాటు చేసి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. మా ఈ కార్యక్రమంలో పేటేటి చంద్రనీల్ గారు మాట్లాడుతూ స్వామివారి నవరాత్రులలో భాగంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుతూ నాలుగవ తేదీ స్వామివారి ఉత్సవ ఊరేగింపు జరుగుతుందని తెలియజేశారు. సారంగం బాలు గారు మాట్లాడుతూ శ్రీ కోటా సునీల్ కుమార్ స్వామి గారిచే ప్రత్యేక హోమం నిర్వహించబడును. అదేవిధంగా భారీ ఎత్తున అన్నదాన వితరణ కార్యక్రమం జరపడం కూడా కమిటీ సభ్యులు నిర్ణయించుకున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పేటేటి చంద్రనీల్ గారు, అలాగే ఇంద్రనీల్ గారు, సారంగం బాలు గారు, తిరుమల శెట్టి శ్రీనివాసులు గారు, వెంకటేశ్వర్లు గారు, అలాగే చైతన్య గారు, సూర్య గారు, కిరణ్ గారు, ధనుష్ గారు, ముత్యాలపేట కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ముత్యాలపేటలో జరిగిన వినాయక చవితి సంబరాలను చూస్తూ మీరు మీ వీధిలో ఉన్న వినాయకుడికి ఏ నైవేద్యాలు సమర్పించడం వలన మీకు ఈ సంవత్సరం అంతా సుఖ సంతోషాలతో పాటు అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. సుమారు పదకొండు రోజుల పాటు అంటే సెప్టెంబర్ ఆరవ తారీఖు చతుర్దశి వరకు వినాయక పండుగను జరుపుకుంటాము. భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించిన వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి గణపయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అయితే మీ ఇంట్లో గణపతిని పూజించడమే కాకుండా మీ వీధిలో ప్రతిష్ఠించిన గణపయ్యకు కొన్ని రకాల నైవేద్యాలను సమర్పించడం, అలాగే పుష్పాలను సమర్పించడం ద్వారా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ పదకొండు రోజులు మన వీధిలో ఉన్న గణపయ్యను అంగరంగ వైభవంగా పూజించి గణపతిని నిమజ్జనం చేస్తారు. కాబట్టి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్క రోజైనా సరే మీ వీధిలో ఉన్న పెద్ద గణపతి విగ్రహానికి కొన్ని పుష్పాలను సమర్పించడం లేదా నైవేద్యాలను తయారు చేసి సమర్పిస్తే ఇక ఈ సంవత్సరం అంతా మీకు ఎటువంటి కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. బొజ్జ గణపయ్యకు ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో మీకు వీలున్నన్ని రోజులు అంటే లేదా ఒక్క రోజైనా పర్వాలేదు, గణపయ్యకి ఎంతో ఇష్టమైన తీపి పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. లడ్డూలు లేదా బెల్లంతో చేసినవి ఏవైనా సరే. ముత్యాలపేటలో ఏర్పాటు చేసిన పన్నెండు అడుగుల స్వామివారి ప్రతిమకు వినాయక చవితి రోజున విశేషంగా పూజలు జరిగాయి. మీరు కూడా గణపతి పూజను కల్లారా వీక్షించండి.
చంద్రశేఖర ప్రణమామి పదాంతః పరిత్యజిత మధుస్సిందీపాచార్యణాంతర్మమాంగో సర్వావస్థాంగతోపి వా యస్మరే పుండరీకాఖ్యం తవాక్యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షస కుర్వే గంటారం. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. మమ ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వార శ్రీ పరమేశ్వరం ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోః ఆగ్నేయ ప్రవర్త మానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఆగ్నేయ ప్రదేశే కృష్ణ కావేర్యోః మధ్య ప్రదేశే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః పాద సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్టిః సంవత్సరాణాం మధ్యే స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే అద్య చతుర్భ్యాం శుభతిథౌ వాసరః సౌమ్యవాసర యుక్తాయాం శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం. గోత్రాలన మంజులమ్మ నామవత్యాః కుమారస్య ఇంద్రనీల్ నామధేయస్య చంద్రనీల్ నామధేయస్య యజమాన్ మనోహర్ సింగ్ నామధేయస్య
ఇంద్రనీల్, చంద్రనీల్, మనోహర్ సింగ్, పెద్ద సరస్వతి బాయ్,
ముందు సరస్వతీ బాయ్ నామవత్యాః కుమారస్య మనోహర్ సింగ్ నామధేయస్య సునీతాబాయి నామవత్యాః
లహరి లహరి
లహరి నామవత్యాః వైశు నామవత్యాః యజమానస్య సహకుటుంబానాం సానసగోత్రోద్భవస్య భారతి భారతీ నామవత్యాః కోటయ్య నామధేయస్య గాయత్రీస్య వెంకటమ్మ నామవత్యాః కిరణ్ కుమార్ నామధేయస్య విరాట్ నందన్ నామధేయస్య యజమానస్య సహకుటుంబానాం పాలవల్లి గోత్రోద్భవస్య చెంగయ్య నామధేయస్య రాజేశ్వరి నామవత్యాః.
వెంకటమ్మ, కిరణ్ కుమార్, అనుష నందన్.
చెప్పండి. మమ సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ అభి వృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ద్వారా మమ ఆకాంక్షిత సకల కార్య ఆటంక నివారణ ద్వారా సకల మంత్ర దిగ్విజయత సిద్ధి నివారణ ద్వారా అష్టలక్ష్మి స్థిర పట్టుకునేవారు అదే బాగా పట్టంగా కలశారాధనం కరిష్యే. అంబః పూర్వం తావత్త ప్రీతిభావేన హరిద్రాబింబేస్మిన్ సరసిం కురు. ఓం గణానాం త్వా గణపః ధ్యాయామి. శ్రీ మహాగణేశరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతవిఘ్నేన సాధ్య సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయో
సత్యం భక్తేన ప్రశించామి. అమృతమస్తు అమృతోపత్రణమసి. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రాతకాల పూజ ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయ సమర్పయామి. దివ్య రక్షాంతారయామి.
ఆత్మప్రదక్షిణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్యాసమ పూజాక్రియాదిజో ఏన సంపూర్ణామ్యధి సద్యో వందే నమస్కరో మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం అనయా ధ్యాన ఆవాహనాది ప్రాతకాల యథాశక్తి షోడశోపచార పూజయా చ అవసర నైవేద్య చ భగవాన్ సర్వదేవాత్మకః శ్రీ మహాగణం పరికల్పయామి. సం సర్వాత్మనే రక్షాబంధన దేవతాభ్యో నమః. సర్వోపచార పూజా నమస్కారాన్.
ఓం బృహస్తామక్ష ఇంద్రస్తోమేన పంచదశ
సేన మధ్య మితం వా
ఎవరన్నా?
ఇంద్రస్తోమేన పంచదశేన మధ్య మితం వా తేన సగరేణ రక్షా.
సోమస్వత్యరుణ సమీచ్య యమో రాజా ప్రణాభిప్రాదమ జాతవేదామోర్జయంత్యా పునాతో. ఓం తత్వాయామి బ్రహ్మణ వందమానాయ ప్రమోచే అస్మిన్ కలశే సకలతీర్థరాజాధిపతిం వరుణదేవం అభిముఖీకరోమి. ఓం గణాది పూర్వముచ్చార్య వర్ణాది తదనంతరం అనుస్వార పరతరః అర్థేంద్రసిత తారేణ రుద్ధ ఏతత్వమనస్వరూప కకార పూర్వరూప అకారో మధ్యమరూప దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణో తదంచవరదం హస్తే విప్రాణం మోషికధ్వజో రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససో రక్తగంధాలిప్తాంగం రక్తపుష్పై సుపూజితో భక్తానుకంపినం ధ్యాయంతి నిత్యం సయోగి యోగినాం పురః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ. సాయుధం సవాహనం సశక్తి సపత్ని సపుత్ర సపరివార సమేతం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినః ఆవాహయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి అయోగీకరోమి. వసానకం తావత్వం ప్రీతి భావేన కలశేస్మిన్ బింబేస్మిన్ సన్నిధిం కురు. ఆవాహితో భవాసనం కురు. ప్రసీద ప్రసీద ప్రసీద. ధ్యానం సమర్పయామి. ఉపచారిక స్నానం భద్రం కర్ణే విఘ్నయామ దేవా వినైరంగైర్చవాకం తత్తనోభిః ప్రసేమ దేవహితం యదా. అక్షరాన్ సమర్పయామి. కొంచెం గంధం చల్లన్నా. గంధత్వాగం సర్వభూతానాం తామియోపయే త్రయో దివ్య శ్రీ పరిమళ చందనం సమర్పయామి. ఆయనేతే పరాయణే తూర్వా ఆరోహంత పుష్పణేః కదాచ పుండరీ ఏకాన సముద్రస్య గృహాయమే. అమ్మా అందరూ కూడా గణేశాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం గణాధ్యక్షాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామీకర ప్రభాయ నమః, ఓం సర్వజ్ఞే నమః, ఓం సర్వకర్త్రే నమః, ఓం సర్వనేత్రే నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, ఓం సర్వసిద్ధాయ నమః, ఓం సర్వవంద్యాయ నమః, ఓం మహా ఓం మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, శుభ విగ్రహాయ నమః, ఓం పంచబాధకనాశినే నమః, ఓం పార్వతీ ప్రియమనందనాయ నమః, ఓం విశ్వేశాయ నమః, ఓం విశ్వ ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయ సమర్పయామి. నైవేద్యం.
మీరు మీ వీధిలో ఉన్న గణపతి దగ్గరికి వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఆ గణపయ్యకు ఎంతో ఇష్టమైన గరిక మాలను తీసుకుని వెళ్ళండి.
గరికమాలను తీసుకొని వెళ్ళలేని వారు కనీసం ఇరవై ఒక్క గరిక ఆకులనైనా తీసుకొని వెళ్ళి గణపతి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. గణపతికి శనగలంటే చాలా ఇష్టం కాబట్టి నానబెట్టిన శనగలను గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పులిహోర, రవ్వ కేసరి, చక్కెర పొంగలి ఈ విధంగా నైవేద్యాలను తయారు చేసి గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు గణపతి విగ్రహం వద్ద కొబ్బరికాయను కొట్టి నమస్కారం చేసుకుంటే మీకు అంతా మంచే జరుగుతుంది. గణపతి ఆశీర్వాదంతో మీ ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి.
తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యో ఓం తత్సర్వో ఓం తత్పరో అర్ణవః అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్ర
నైవేద్య చ భగవాన్ సర్వదేవాత్మకః సుప్రీతా సుప్రసన్నాః వరదా భవంతు.
ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి
భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి
శతమితి శతం దీర్ఘమాయుః.
గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై. మోర్యా మోర్యా.
ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మన ముత్యాలపేటలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మన స్వామివారిని ప్రతిష్ఠించి ఈరోజు పూజా కార్యక్రమాలు ముగించుకున్నాయి. సాయంత్రం అదేవిధంగా విశిష్ట రీతిలో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాకుండా ఈ నెల ఒకటవ తేదీన స్వామివారి అన్నదానం జరుగుతుంది. స్వామివారు ఈసారి నవరాత్రుల పూజలు అందుకోబోతున్నారు. అదేవిధంగా పెద్దలు కోట సునీల్ కుమార్ స్వామి గారిచే హోమ కార్యక్రమం జరుగుతుంది. ఈ నెల నాలుగవ తేదీన స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఈ మధ్యలో అనేకమైన సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతాయని తెలియజేసుకుంటున్నాం.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి మన ముత్యాలపేటలో శ్రీ స్వామి వారికి విగ్రహ ప్రతిష్ట స్వామివారి ఉత్సవాలు నవరాత్రుల్లో వైభవంగా జరుగుతున్నాయి. గూడూరు పట్టణంలో ప్రప్రథమంగా స్వామివారి ఉభయ కైంకర్యాలు, అదేవిధంగా అన్నప్రసాద వితరణ, హోమం, స్వామివారి ఊరేగింపు మేళ తాళాలతో, కేరళ వాయిద్యాలతో స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఈనాటి సందర్భ వినాయక చవితి సందర్భంగా స్వామివారికి ఎన్నో సాంస్కృతిక అంశాలు, పోటీలు కూడా పిల్లలకు పెద్దలకు కూడా జరుగుతుంది. కావున మన గూడూరు ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాల్లో అన్నింటిలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి సాంస్కృతిక అంశాలన్నీ కూడా దిగ్విజయంగా చేకూరాలని స్వామిని ప్రార్థిస్తూ శుభం భూయాత్.
చూశారు కదండి, వినాయక చవితి రోజున ముత్యాలపేటలో ఉన్న స్వామివారి ప్రతిమకు అంగరంగ వైభవంగా అయితే పూజలు జరిగాయి కదా. ఎంత అద్భుతంగా జరిగాయో కదండి. మీరు కూడా మీ కనులారా వీక్షించారు కదా. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం గం గణపతియే నమః.